హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు ఏప్రిల్ 1వ తారీఖున ఇవ్వబోయేటువంటి పెన్షన్లకు సంబంధించి, అదేవిధంగా 50 ఏళ్ళ కొత్త పెన్షన్లకు సంబంధించి తాజాగా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. వాటి గురించి అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అదేవిధంగా ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో పెట్టుకోవడం ద్వారా మన ఛానల్ నుంచి వచ్చేటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మొత్తం కూడా మీరైతే చూడొచ్చు అనమాట. నెక్స్ట్ టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయిపోండి. మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వచ్చేద్దాము. ముందుగా మనకు ఒక చిన్న ప్రమోషన్ అయితే రావడం జరిగింది. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జాతకం అయితే చెప్పబడినండి. ఇప్పటి వరకు మీరు చాలా దగ్గరలో జాతకం చెప్పించుకొని అది నెరవేరలేదని బాధపడుతున్నట్లయితే వెంటనే గురూజీ గారికి కాల్ చేసి మీ సమస్యలు అయితే పరిష్కరించుకోండి. ఎటువంటి సమస్యకైనా సరే గురువు గారు 100% పరిష్కారం అయితే చూపిస్తారనమాట. ఈ రోజుల్లో కామనే అందరికీ సమస్యలు ఉండదు. సో మీరు కూడా నమ్మకంతో 9000556240 నంబర్కి అయితే వెంటనే కాల్ చేసి మీ సమస్యలు అయితే పరిష్కరించుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లో కనుక వచ్చినట్లయితే తాజాగా మనకు ఈ యొక్క రెగ్యులర్ పెన్షన్స్ సంబంధించి మనకు జనవరి నెల నుంచి తనిఖీలు అనేటువంటివి అయితే చేస్తూ ఉన్నారనమాట. మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల పెన్షన్ మీద అయితే చేశారు. దాని తర్వాత ఈ యొక్క డిజేబిలిటీ పెన్షన్స్ మీద అయితే చేస్తూ ఉన్నారు. ఇదే నేపథ్యంలో ఈ యొక్క దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల పెన్షన్స్కు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే ఈ 15,000 రూపాయలు పెన్షన్ లబ్ధిదారులలో మనకు ప్రత్యేకించి అనర్హులను వచ్చేసి ఇంచుమించుగా 69% వరకు అయితే గుర్తించారనమాట. ఓకేనా? సో చూడండి, చాలామంది అయితే ఉన్నారు మనకు ఈ యొక్క 15,000 రూపాయల పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళు. రాష్ట్ర వ్యాప్తంగా పరిశీలన అయితే పూర్తయ్యింది. త్వరలోనే వీరి పెన్షన్ అయితే కట్ చేస్తారనమాట. ఓకేనా? ప్రభుత్వం అయితే మనకు ఖరారు చేయడం అయితే జరిగింది. అర్హులకు మాత్రమే దివ్యాంగ పెన్షన్ అందించాలన్న ప్రభుత్వ సంకల్పం ఫలించింది. నెలకు 15,000 రూపాయలు పెన్షన్ పొందేవారిలో అనర్హుల గుర్తింపు పూర్తయితే అయ్యిందట. ఈ పెన్షన్ పొందేటువంటి 24,091 మందిలో 7,256 అంటే 30% మందిని పూర్తిగా అనర్హులని తేల్చి చెప్పింది ప్రభుత్వము. ఓకేనా? మిగిలినటువంటి వారిలోనూ 9,296 మంది 6,000 రూపాయల పెన్షన్కు మాత్రమే అర్హులని నిర్ధారణ అయితే చేశారనమాట. అంటే ఈ 24,000 మందిలో 7,256 మందిని పూర్తిగా అనర్హులని గుర్తించేశారు. మిగిలినటువంటి 9,296 మందిని 6,000 రూపాయలు మాత్రమే పెన్షన్కి అర్హులని చెప్పారనమాట. వాళ్ళు కేవలం 6,000 రూపాయల పెన్షన్కి మాత్రమే అర్హులు.
గత వైకాపా పాలనలో కొందరు వైద్యులు, నెక్స్ట్ మధ్యవర్తులు కుమ్మక్కయ్యి అడ్డగోలుగా అంగవైకల్య ధ్రువపత్రాలు ఇచ్చినట్లు తాజా పరిశీలన ద్వారా నిర్ధారణ అయితే అయింది. తాజాగా ప్రతి లబ్ధిదారుడు ఇంటికి వైద్య బృందాలే నేరుగా వెళ్ళి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేసి ఈ ఫలితాలు ప్రకటించడం అయితే జరిగిందనమాట. మంచానికే పరిమితమైనటువంటి వాళ్లకు పక్షవాత రోగులు, అదేవిధంగా మనకు ప్రమాద బాధితులు, తీవ్ర వ్యాధిగ్రస్తులకు ప్రభుత్వం ప్రతి నెల కూడా 15,000 రూపాయలు అయితే అందించేది పెన్షన్ డబ్బులు. మనకు అంధత్వం, కాళ్ళు చేతుళ్ళు వంకర్లు, వినికిడి లోపము వంటి వైకల్యం సమస్యలు తీవ్ర స్థాయిలో లేనప్పటికీ కొంతమంది తమలో ఆ లోటుపాట్లు ఉన్నట్లు గత వైద్యుల ద్వారా ధృవీకరణ పత్రాలను పొందారు. వీరి తాజా పరిస్థితిని తెలుసుకునేందుకు కూటమి ప్రభుత్వం వైద్య బృందాలను వారి ఇళ్లకు పంపించింది. పరీక్షలు చేయించి కొందరు లబ్ధిదారులు 85% వైకల్యం లేనప్పటికీ కూడా వాళ్ళు పెన్షన్ అనేటువంటిది అయితే తీసుకుంటున్నట్లు ఆరోపించారనమాట అధికారులు. ఓకేనా? ఈ బృందాలు వచ్చినప్పుడు ఆ మేరకు వైకల్యం ఉన్నట్లు నటించారు. అయినా నిజాలు నిగ్గులేకడంతో మనకు నిజాలు తేలడంతో ఇన్నాళ్ళు ఆయాచిత లబ్ధికై ఇకపై తెరైతే పడనుందన్నమాట. ఓకేనా? చాలామంది కూడా నటించారనమాట. వీళ్ళు వెరిఫికేషన్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గరకు 85% ఈ వైకల్యం లేనప్పటికీ కూడా చాలామంది పెన్షన్స్ అయితే తీసుకుంటున్నారు అని తేల్చి సో అటువంటి వాళ్ళందరికీ కూడా తొలగించారనమాట. అంటే అప్పటికప్పుడు నటించే పనులు కూడా చేశారనమాట. బట్ అది మాత్రం కుదరలేదు. సో వాళ్ళు ఎట్టకేలకి పరీక్షలు చేసి వాళ్ళు అనర్హులుగా అయితే నిర్ధారించడం అయితే జరిగింది. నెలకు 6,000 రూపాయల పెన్షన్ పొందుతున్నటువంటి 7.79 లక్షల మంది దివ్యాంగులను నిర్దేశిత ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్ళి మరోసారి పరీక్షలు చేయించుకోవాలని ప్రభుత్వం అయితే సూచించింది. సో మనకు రీసెంట్గా ఈ యొక్క మంజూరు పత్రాలు పంపించి నోటీసులు జారీ చేసి చేయించుకోమని చెప్పింది కదా, వాళ్ళు అలర్ట్ చేసినటువంటి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి సో ఆ విధంగా అయితే చేయించుకోమనింది అనమాట. అయితే చాలామంది మనకు ముందుకు రావడం లేదని చెప్పారనమాట. ఇప్పటికే 2 లక్షల మందికి పరీక్షించగా సుమారు 40,000 మంది అనర్హులని తేలింది. చూడండి ఎంతమంది అనర్హులు ఉన్నారో. సో మనకు 7.79 లక్షల మందిలో కేవలం 2 లక్షల మంది వరకే ఇప్పటి వరకు తనిఖీలకైతే వెళ్ళారనమాట, టెస్టులకి. మిగిలినటువంటి వాళ్ళు వెళ్ళట్లేదు. సో ఎక్కడ వాళ్ళు టెస్టులు చేసి మమ్మల్ని అనర్హులుగా గుర్తించే మాకు పెన్షన్ ఆగిపోతుందని చాలామంది కూడా భయపడి వెళ్ళట్లేదు అనమాట. ఆ 2 లక్షల మందిలోనూ 40,000 మంది అనర్హులుగా అయితే గుర్తించారు. చిత్తూరు, కృష్ణా, విజయనగరం జిల్లాలో 3,000 చొప్పున, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో, వైఎస్ఆర్ కర్నూలు జిల్లాలో 2,000 చొప్పున అనర్హులను అయితే గుర్తించేశారు. ఇంకా వాళ్ళకందరికీ కూడా పెన్షన్స్ అయితే ఇవ్వరు అనమాట రేపు ఏప్రిల్ నెల నుంచే. సో మనకు ఈ 15,000 రూపాయల పెన్షన్ పొందుతున్నటువంటి వారి సంఖ్య, వీరిలో సంపూర్ణ అర్హతలు మనకు 24,000 మంది అయితే 7,500 మంది అనర్హులుగా అయితే గుర్తించారు. ఇక 6,000 రూపాయలు వచ్చేసి 9,029,296 మంది. ఈ విధంగా అయితే మనకు ఎవరైతే ఈ తనిఖీలు చేసి వాళ్ళందరికీ కూడా అనర్హులను గుర్తించారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేటువంటిది కట్ చేస్తున్నారు, ఇవ్వరండి. సో మనకు నిర్దాక్షిణ్యంగా వాళ్ళకి పెన్షన్ ఆపేస్తారు రేపు ఏప్రిల్ నెల నుంచే ఇవ్వరు వాళ్ళకి. నెక్స్ట్ ఈ యొక్క దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి అయితే సదరం సర్టిఫికెట్స్ మీరు చేసుకోవడానికి ఆన్లైన్లో స్లాట్ అయితే రిలీజ్ చేస్తున్నారు ప్రభుత్వ అధికారులు. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మళ్ళీ సదరం స్లాట్లు కొత్తగా అయితే అప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది ఎందుకు విడుదల చేస్తున్నారంటే 50 ఏళ్ళ పెన్షన్స్కి అప్లై చేసుకోవడానికి చాలామంది ఎదురు చూస్తున్నారు. అందుకొరకైతే ఈ స్లాట్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు అనమాట. ఇక వాళ్ళ పెన్షన్కు అప్లై చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా సదరం సర్టిఫికెట్ ఉండాలి కాబట్టి స్లాట్స్ రిలీజ్ చేస్తున్నారు. 1వ తేదీ నుంచి తిరిగి ప్రారంభమవుతాయని రాష్ట్ర సెకండరీ హెల్త్ శాఖ డైరెక్టర్ గారు తెలియజేస్తూ వచ్చారు. దివ్యాంగుల పెన్షనర్ల వెరిఫికేషన్ కారణంగా జనవరిలో విడుదల కావాల్సిన సదరం స్లాట్లు నిలిపివేయబడ్డాయని చెప్పారనమాట. దివ్యాంగ సంఘాలు విజ్ఞప్తుల మేరకు వెరిఫికేషన్తో పాటు స్లాట్లను తిరిగి ప్రారంభించి అర్హులైనటువంటి వాళ్లకు సర్టిఫికెట్లు అందజేస్తామని తెలిపారు. ఈ స్లాట్లు ఎంపిక చేసిన ఏరియా, జిల్లా, నెక్స్ట్ టీచింగ్ ఆసుపత్రులు జీజీహెచ్లలో ప్రతి మంగళవారం అందుబాటులో ఉంటాయని మీకు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అక్కడికి వెళ్ళి సదరం స్లాట్స్కి అయితే సదరం సర్టిఫికేట్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు అని చెప్తూ వచ్చారనమాట. ఓకేనా? సో దివ్యాంగులకు ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చండి. సదరం స్లాట్స్కి సంబంధించి ఆన్లైన్లో అయితే రిలీజ్ చేశారు. సర్టిఫికెట్ల కోసం మీరు అందరూ కూడా వెళ్ళైతే అప్లై అనేటువంటిది అయితే చేసుకోవచ్చు అనమాట. సో మనకు రానున్న రోజుల్లో 50 ఏళ్ళ పెన్షన్స్ వస్తున్నాయి. సో అప్పుడు మీరు అప్లై చేసుకోవాలన్నా మీకు యూజ్ అవుతాయి అనమాట. అందుకల్లా ముందుగానే అప్లై అనేటువంటి చేసుకొని, సో నేను చెప్తాను ఆన్లైన్లో కూడా ఎట్లా అప్లై చేసుకోవాలంటే మనకు ప్రభుత్వం నుంచి అప్డేట్ వచ్చిన వెంటనే మీకైతే తెలియజేస్తాను ఆన్లైన్లో ఏమన్నా ఛాన్సెస్ ఉందా అప్లై చేసుకోవడానికి అనే విషయం మీద. ఇక ఏప్రిల్ నెల పెన్షన్స్ వచ్చేసి 1వ తారీఖున పంపిణీ చేస్తారు. 1వ తారీఖున మంగళవారం అయితే వస్తుంది. అనర్హులకు ఎవరికి కూడా పెన్షన్ అయితే ఎవరు, కేవలం అర్హులకు మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఉన్నాయండి మనకు కొత్త పెన్షన్స్కి సంబంధించిన అప్డేట్స్ అనేటువంటివి. మీకు వీడియో కంటెంట్ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి.